హాయ్ అండి, 2 డేస్ బ్యాక్ ఇన్స్టాగ్రామ్లో చీజ్ గార్లిక్ బ్రెడ్ చూశాను. అది చూసినప్పటి నుంచి చేసుకొని తినాలనిపించింది. కాకపోతే అందులో గార్లిక్ ఎక్కువగా ఉంటుంది కదా, పిల్లలు తింటారో తినరో అనేసి 2 డేస్ అయింది ఆపేశాను. నాకు చేయాలనిపించినా కూడా వాళ్ళు తినకపోతే ఇంకా మనం ఏం తింటాం అనేసి ఫైనల్గా అయితే నా మనసు ఒప్పలేదండి చేసుకొని తినేదాకా. అందుకనేసి ఈరోజు చీజ్ గార్లిక్ బ్రెడ్ చేశాను. చీజ్ గార్లిక్ బ్రెడ్ అనేదానికన్నా చీజ్ బటర్ బ్రెడ్ అంటేనే బెస్ట్ అనుకోండి, ఎందుకంటే ఇందులో బటర్ ఎక్కువగా యూజ్ అవుద్ది. నేను ఫస్ట్ టైం చేశానని మైదాతో చేశానండి, లేకపోతే నేను మైదా ఎక్కువగా యూజ్ చేయను, గోధుమ పిండితోనే చేస్తానన్నమాట. గోధుమ పిండి యూజ్ చేశానంటే గట్టిగా వచ్చేస్తుందేమో అనుకొని మైదా అయితే యూజ్ చేశాను. పర్ఫెక్ట్గా వచ్చిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళు తినరేమో సరిగా అనుకున్నాను, కానీ వాళ్ళు కూడా బాగా నచ్చిందంట. అంతేనండి, కొన్ని రెసిపీస్ చూసేదానికంటే తినే దాంట్లోనే టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. మాకు బాగా నచ్చింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్ బాయ్. హాయ్ అండి.